గోపాల్ సార్ ఇంకా కొంతమంది ఉన్నారు సార్. ఎట్లా పడితే అట్లా కొడతారు సార్.
గోపాల్ సార్ని పిలిపాను సార్ ఒకసారి ప్రైవేట్ పార్ట్ పడగొట్టిండు.
ప్రైవేట్ పార్ట్ కాడ కొడుతుండు.
చిన్న పిల్లల్ని, ఫిఫ్త్ పిల్లల్ని చూడకుండా పైప్ ఉంటుంది సార్, ఏది వాటర్ పైప్స్ ఉంటాయి చూడండి సార్, ఆ వాటర్ పైప్స్ తీసుకొని ఇష్టం ఉన్న కాడ ఇష్టం వచ్చినట్టు.
వాటర్ తీసుకొని కొడతారు సార్. ఏడంటాడో కొడతారు సార్.
ఇదే సాంబార్ అయిపోయిందని అంటారు సార్, అంతే
పర్సనల్గా వచ్చేసారు అదే.
వాటర్ కూడా మళ్ళీ డ్రమ్ల వాటర్ సార్, అవి క్లీన్ చేయరు మళ్ళీ.
సార్. మళ్ళా డైనింగ్ హాల్ సార్, డైనింగ్ హాల్లో 2 డ్రమ్స్ ఉన్నాయి సార్.
క్లీన్
అవి మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం సార్, మేము జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కడగలే.
వాషింగ్ వేయాలి సార్ దాన్ని.
దాని కింద బొగాన్లు ఉంటాయి, అట్లనే ఉంటాయి. ఇప్పటి వరకు ఒక్కసారి బొగాన్లు కడగలే, ఆ డ్రమ్ములు కడగలే.
అవే నీళ్ళు సార్, అవే జామ కుక్క అవే నీళ్ళు సార్, వాడతారు అంతే.
డిస్ట్రిక్ట్ మీట్కి
మళ్ళా
ఏమన్నా అంటే
కొంతమంది పిల్లలు
మొన్న సార్, మొన్న మనం బాత్రూంలో కడుక్కుంటాం కదా సార్, ఆ బ్రష్లతో మీద మేము స్నానం చేసే డ్రమ్ములు కడుగుతారు సార్, బాత్రూంలో కడిగే బ్రష్లతో.
చదువు అంటారు సార్ ఫస్ట్.
డిస్ట్రిక్ట్ మీట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్, ఇట్లా తింటున్నారు ఈ అన్నం అని మమ్మల్ని తిడుతున్నారు సార్ వాళ్ళు. ఇట్లా పెడుతున్నారు మీ సార్.
ఎందుకు రా స్కూల్లో ఊరన ఊరని మమ్మల్ని అడుగుతారు సార్ మళ్ళీ.
అరే పాడే అంటారు రోడ్ మీద ఉంది.
చెప్తే మాకు ఎట్లా అనిపిస్తుంది మీరే చెప్పండి సార్.
వాళ్ళు ధర్నా తుర్కపల్లి కాదు.
ఎంత మంచిగా ఉందని వస్తలేరు
ఎవరు రావట్లేదా?
ఎవరు రావట్లేదు సార్.
వచ్చినా సార్, వచ్చినా మాకు తెలియదు సార్.
వచ్చినా మాకు చెప్పారు సార్.
నిమిషం సార్, సార్ ఒకవేళ వాళ్ళు వచ్చినా సరే వాళ్ళ వాడికి
ప్రిన్సిపల్ రూమ్ లో కాడికే అంతే, ఆడికెళ్ళి మళ్ళీ వెళ్ళిపోతారు అంతే.
అప్పుడప్పుడే చేంజ్ అయిపోతుంది.
స్పెషల్గా ఉంటుంది సార్.
స్పెషల్ ఉంటుంది.
అప్పుడు ఒకటే ఆ ఒక్క పూట మంచిగా పెడతారు సార్, అంతే.
అంతే.
మళ్ళీ ఆర్టీసీ సార్. వాళ్ళు వచ్చిన
మెన్నోళ్ళు ఉన్నట్టు చక్కగా పెడతలేరు. పొద్దున్న సాయంత్రం పెడతారు, సాయంత్రం తిరిగి పొద్దున్న పెడతారు.
మ్యాథ్స్ టైంలో మొత్తం
ఏం పడుతారు అలాగే. మేమేమన్నా అడిగితే మళ్ళీ కొట్టడానికి తేనికి నీకెందుకు, నువ్వు ఒక్కరిని తింటా, వీళ్ళందరూ తింటలేరా, ఏమన్నా
చదువు అంటాడు సార్, ఏమన్నా అంటే చదువు.
చదువు సార్, చదువు గురించి సార్.
అంటే చదువు వచ్చా నీకు, అది వచ్చా ఇది వచ్చా అని భయపెట్టిస్తారు సార్.
ఫుడ్ ఉంటేనే కదా సార్.
చెప్తున్నారు. పోలీస్ స్టేషన్ దాకా వచ్చారంటే చాలా ఇబ్బంది కదా.
ఇబ్బందులు అర్థం చేసుకోండి సార్, మాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
దాన్ని ఇట్లా ఫుడ్ కమిటీ మీటింగ్ కూడా పెట్టాము, పెట్టి చెప్పాము ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొద్దిగా మెడిసిన్ రాకుండా వాళ్ళు కొద్దిగా మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది, కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పాను.
ఆ.
వాళ్ళకు ఇప్పుడు మార్నింగ్ కూడా వాళ్ళని క్లాసుకు తీసుకొచ్చి నేను చెప్పాను.